Hello friends, welcome to my channel. ఈరోజు శనివారం కదండి, అందుకనే అమెరికాలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే మేము వచ్చేసాము. మాకైతే దర్శనం బాగా జరిగింది, కానీ లోపల విగ్రహాలు మాత్రం వీడియో తీయకూడదని అన్నారండి. అందుకే మీకు బయట ఉన్న టెంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. లోపలికి ఫోన్ అలో లేదండి, అందుకే లోపల విగ్రహాలు మాత్రం మీకు వీడియోని తీసి నేను పెట్టలేదు. ఈ టెంపుల్ను మాత్రం అమెరికాలో ఉన్న ఇండియన్సే కట్టించుకున్నారండి. ఈ టెంపుల్లో ఏ రకమైన పూజ చేపించుకోవాలన్నా మనం చేపించుకోవచ్చండి. ఇక్కడ తెలుగు పంతులు గారులే ఉంటారు. ఈ టెంపుల్కి వెళ్తే మనం యుఎస్లో ఉన్న ఫీల్ ఉండదండి, ఎందుకంటే ఆ టెంపుల్లో అందరూ తెలుగు వాళ్ళు, మన ఇండియన్సే ఉంటారు. లోపల ఒక వెంకటేశ్వర స్వామి మండపమే కాదండి, లోపల చాలా ఉన్నాయి దేవుళ్ళు. సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, పద్మావతి, గోదాదేవి, శివాలయం, అయ్యప్ప స్వామి, వినాయకుడు, ఇలా ఎన్నో మండపాలు ఉన్నాయండి. లోపల చూడ్డానికి చాలా బాగుంది. లోపల మాత్రము ఈ టెంపుల్ చాలా పెద్దదండి. ఒకసారి మీరు కూడా చూసేయండి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగ్యశీతల గోవింద గోవింద హరి గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగ్యశీతల గోవింద గోవింద హరి గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగ్యశీతల గోవింద గోవింద హరి గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.